ఇవ్వాలి వెత్తల తడుకు దళితులకి పట్టాలు వెంటనే, వెత్తల తడుకు దళితులకి పట్టాలు వెంటనే, వెత్తల తడుకు దళితులకి పట్టాలు వెంటనే, ప్రభుత్వం మాకు పట్టాలు వెంటనే, మా భూములకు పట్టాలు వెంటనే, ఎమ్మెల్యే గారు స్పందించి మా భూమికి పట్టాలు వెంటనే, కోర్టులో కేసును వెంటనే రద్దు చేపించాలి, కోర్టులో కేసు రద్దు చేపించాలి, ఈ భూమికి పట్టాలు వెంటనే, ఇరవై ఏళ్ళుగా పోరాడుతున్న సాగు చేస్తున్న భూమికి పట్టాలు వెంటనే, తరతరాలుగా మా తాతల నుంచి స్వాధీనంలో ఉన్న భూమికి పట్టాలు వెంటనే. సరే సోదరులారా, ఈరోజు వెత్తల తడుకు భూ పోరాట స్తూపం దగ్గర ఈ యొక్క మన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పెద్దలు సుబ్రహ్మణ్యం గారు, ఇతర గ్రామస్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు, మహిళలు అందరూ కూడా. ఇదొక ప్రభుత్వం ఈ దళితులకు సంబంధించి ఆదరించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అనేక ఈ స్తూపాన్ని ఏర్పాటు చేసుకుని ఇక్కడంతా వ్యవసాయం చేస్తూ ఈ స్వాధీనంలో ఉన్న భూమికి పట్టాలు ఇస్తే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సౌకర్యం వాళ్ళకు ఉపయోగపడుతుంది, వాళ్ళకు ఒక గౌరవం ఏర్పడుతుంది. ప్రభుత్వము ఇతర సంక్షేమ పథకాల కన్నా దళితులకి, పేదలకి, గిరిజనులకి వీళ్ళకి భూమి అప్పగిస్తే ఆ భూమిలో సాగు చేసుకుని వాళ్ళు వాళ్ళ జీవితాలను మెరుగుపరుచుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ పెద్దలు ఈ గ్రామం నుంచి విజయవాడకు వచ్చారు. విజయవాడకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు కలిసి అర్జీ ఇచ్చారు. అక్కడ లోకేష్ బాబు లేకపోతే తెలుగుదేశం ఆఫీసులో అర్జీ ఇచ్చారు. దీని మీద ఈరోజు చర్యలు తీసుకోకుండా ఇప్పుడు వరకు తాత్సారం చేస్తున్నారు. వెంటనే చర్య తీసుకోవాలి, వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ మండల వ్యక్తి ఎమ్మెల్యే గారు ఆదిమూలం గారు, ఆయన వెంటనే కూడా, ఎందుకంటే ఈ సమస్యలో కూడా తెలుసు ఆయనకి, సానుకూలంగా ఆయన కూడా స్పందించి వీళ్ళకి పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఫారెస్ట్ అధికారులు వీళ్ళకి already forest settlement officer order ఇచ్చినాడు. ఆ ఆర్డర్ ప్రకారం దాదాపు వ్యవసాయం ఆ ముగ్గురుంటే ఇద్దరు వ్యవసాయం చేసుకుంటున్నారు. ఈ దళితుల పట్ల ఎందుకు వివక్షత అని అడుగుతున్నాను నేను. దళితులకు భూమి దక్కకూడదని అడుగుతున్నా. ఫారెస్ట్ చట్టంలో దళితులకు భూమి ఒక చట్టమో లేకపోతే ఇతరులకు ఒక చట్టమా ఉందా అని అడుగుతున్నాను నేను. అందువల్ల ఫారెస్ట్ అధికారులు ఒక, ఎందుకనంటే ఇటు ఏదో ఎక్కడెక్కడ వందల ఎకరాలు ఈరోజు ఎర్రచందనం బ్రహ్మాండంగా వాళ్ళు మొత్తం కూడా నాశనం చేసేసి అడవులు చేస్తున్నారు. కానీ ఇక్కడ పట్టుకూటి కోసం దళితులు దీన్ని చేసుకుంటుంటే దీని మీద వచ్చి పడి అభ్యంతరం చెప్పి కోర్టులో వాద్యాల మీద వాద్యాలు వేస్తూ వాళ్ళని అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు కోర్టులు ఏం చెప్తున్నారు వాళ్ళు? అసలు వ్యవసాయమే చేయడం లేదు, అదంతా ఫారెస్ట్గానే ఉంది, ఏమైనా కళ్ళు ఉందా మీకు ఏముందని అడుగుతున్నాను నేను. ఇక్కడ ఈ విధంగా వేసుకొని అందరూ కూడా ఈరోజు దున్నుకొని ఇక్కడ సద్ద పండించారు, ఉలవలు పండించారు, లేకపోతే ఇక్కడ అన్ని పంటలు పండించుకొని వాళ్ళ ఆధారంగా చేసుకున్న ఈ భూమికి పట్టాలు వెంటనే ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేకపోతే పెద్ద ఎత్తున వ్యవసాయ కార్మిక సంఘం లేదా దానికి సపోర్ట్గా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేస్తాం. ఇక్కడ ఈ స్తూపాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా శ్రీనివాసరావు గారు ఇప్పుడు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి నేరుగా ఇక్కడికి వచ్చారు.